నన్ను బలపరిచి ప్రభు మాట్లాడును గాక. రైట్, కీర్తనల గ్రంథం చూడండి ఒకసారి. ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం కీర్తనల గ్రంథం 85వ కీర్తన 12వ చరణం, 85:12. నాతో కలిసి అందరూ చెప్పండి, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. దేవుడి స్థలంలో కీర్తనకర్త భక్తుడు దావీదు గారి ద్వారా మాట్లాడుతూ ఏమంటాడంటే, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు అనుగ్రహించేవి ఏది ఉత్తమమైనదో ఆ ఉత్తమమైన దాన్ని మనకు అనుగ్రహిస్తాడు. Good, better, best. Good, better, best. దేవుడు గుడ్ మనకివ్వడు, బెటర్ మనకివ్వడు, పర్వాలేదులే అనుకున్న దాన్ని మనకివ్వడు. The best, ఏది ఉత్తమమో ఉత్తమమైన దాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఎందుకు దేవుడు మనకు ఉత్తమమైన దాన్నే ఇస్తాడంటే, మనం ఆరాధించే దేవునికి పెట్టబడిన పేరు యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నాను అంటాడు. నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరయ్యంటే ఉత్తముడైన దేవుడు, అధముడు కాదు, లేకపోతే మరొక రకమైన వ్యక్తి కాదు. మనం ఆరాధించే దేవుడు ఎవరంటే ఉత్తమమైనటువంటి దేవుడు. ఉత్తముడు ఎలాంటి వాటిని ఇస్తాడు? ఉత్తమమైన వాటినే ఇస్తాడు. మన మందిరానికి వచ్చే ఒక చిన్న బహు పేద స్థితిలో బ్రతికే ఒక కుటుంబం ఉంది. ఆయన టాపీ పని చేస్తాడు, అంటే టాపీ మేస్త్రి కూడా కాదు, హెల్పర్గా. ఆ చెల్లి ఈ ఇంట్లో ఆ ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుంది. చాలా పేద కుటుంబం, కానీ మంచి భక్తి కలిగిన కుటుంబం. ఒకరోజు వాళ్ళిద్దరి పిల్లల బర్త్డే, వాళ్ళ కొత్త బట్టలు వేసి తీసుకొచ్చారు. ఆ బట్టలు ఎంత చక్కగా ఉన్నాయంటే నేను అనుకుంటా, ధనవంతులు కూడా వాళ్ళ పిల్లలకి అలాంటి బట్టలు కొనిపెట్టరేమో అనిపించింది. ఆ పేద స్థితిలో ఎంత చక్కటి బట్టలు వేసుకొని, అన్నా మా పిల్లలకి ప్రార్థన చేయండి అన్నారు. నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే, ఒక కన్న తండ్రి తన పిల్లలకి ఏదైనా ఇచ్చేటప్పుడు తన దగ్గరున్న వాటిలో, తనకు కలిగిన వాటిలో ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తాడు. ఏ తండ్రి అయినా తన పిల్లలకు చిరిగిపోయిన వాటిని ఇస్తాడా? విరిగిపోయిన వాటిని ఇస్తాడా? పగిలిపోయిన వాటిని ఇస్తాడా? చెప్పండి. నాణ్యత లేని వాటిని ఇస్తాడా? నో.
యేసు ప్రభు వారు అంటారు, వారు చెడ్డవారై ఉండగా వారి పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలని ఇష్టపడుతున్నప్పుడు పరలోకపు తండ్రి మరి నిశ్చయంగా ఉత్తమమైన దాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, నువ్వు దేని కొరకు వెతుకుతున్నావో నాకు తెలియదు. ఓ మంచి గృహం కొరకు నువ్వు వెతుకుతున్నావేమో, ఓ మంచి ఉద్యోగం కొరకు నువ్వు వెతుకుతున్నావేమో, చక్కటి వ్యాపారంలో నేను స్థిరపడాలి అని చక్కటి వ్యాపారం కొరకు వెతుకుతున్నావేమో. వెతికి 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 విసిగిపోయి, నేను ఎంత వెతికినా ఇంతేలే, నాకు దొరకదులే, నాలాంటి వాడు బ్రతికి ఇంతేలే అని ఒకవేళ కృంగిన మనస్సుతో ఈ ఉదయం ఈ వాక్యం వింటా ఉంటే నీకు ఒక శుభవార్త. నీవు ఆరాధించే దేవుడు ఈ దినం, ఈ దినమే కాదు, రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఉత్తమమైన దాన్ని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. ఒక భక్తుడు, దేవుడు మన ప్రార్థనలకు కానీ మనం అడిగిన వాటికి కానీ మూడు రకాలుగా ఆన్సర్ చేస్తాడట. చెప్పండి, ఎన్ని రకాలుగా? పెద్దగా ఎన్ని రకాలుగా? మూడు రకాలుగా మన ప్రార్థనలకు దేవుడు పెద్దగా చూపించుతాడు. మూడు రకాలుగా దేవుడు ఆన్సర్ చేస్తాడట. నాతో కలిసి మాట చెప్పండి, God answers in 3 ways. ఎన్ని మార్గాల గుండా దేవుడు సమాధానం ఇస్తాడట? మూడు మార్గాల గుండా. చక్కటి మాట చూడండి. మొట్టమొదట, He says yes and give you what you want. నువ్వు ప్రార్థన చేసినప్పుడు లేదు అనకుండా, కాదు అనకుండా, నువ్వు ప్రార్థన చేసిన వెంటనే ఎస్ అని చెప్పి నీవేది అడిగావో దాన్ని నీకు ఇస్తాడంట. ప్రార్థన చేసినప్పుడు వెంటనే ఎస్ అని నీవేది అడిగావో దాన్ని ఇస్తాడంట. కొన్ని సందర్భాల్లో he says no, నువ్వు అడిగింది నేను నీకివ్వను. ప్రభా నాకు ఇది కావాలా, ప్రభా నాకు ఇది కావాలా అని అంటా ఉంటే దేవుడు అంటాడు, He says no and gives you something better. No అంటాడు, అంటాడు కానీ నీవు అడిగిన దానికంటే శ్రేష్టమైన దాన్ని దేవుడు నీకు ఇస్తాడు. Praise the Lord. చూడండి, చిన్నపిల్లోడు ఉన్నాడు, వాడి దగ్గర చాక్లెట్ పెట్టాం. ఆ చాక్లెట్ పక్కన 2000 రూపాయల కాగితం పెట్టాం. చిన్నపిల్లోడు ఏం కోరుకుంటాడు? 2000 రూపాయల. ఎవరు ఆ పిల్లోడు తీసుకురండి అమ్మా. చిన్నపిల్లోడు ఏం కోరుకుంటాడు? కొన్నిసార్లు దేవుణ్ణి మనం అడిగినప్పుడు ప్రార్థనకి దేవుడు నో నో నేను ఇది ఇవ్వను, నో ఇది ఇవ్వను అంటాడు. నో అంటాడు, కానీ ఆ తర్వాత దానికంటే మంచిదాన్ని దేవుడు మనకిస్తాడు. మూడవది, He says wait and gives you the best.
విన్నారా? He says wait. అంటే కొన్నిసార్లు ప్రార్థన చేసినప్పుడు ఇంకొంచెం కనిపెట్టు, ఇంకొంచెం ఎదురు చూడు, ఇంకొంచెం సహనంతో ఉండు, ఇంకొంచెం సమయం ప్రార్థన చేయి, వెయిట్ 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 అంటాడు. ఎప్పుడైనా దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అంటే యేసు నామం పేరిట the best దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. Praise the lord. అంటే ఆలస్యం చేశాడు అంటే ఎలాంటి దాన్ని దేవుడు మనకిస్తాడంటే the best. ఏది? The best. నీ దేవుడు ఎవరంటే ఉత్తమమైనది. నీకు ఏది ఉత్తమమో, గుడ్ కాదు నీ మనకిచ్చేది, బెటర్ కాదు దేవుడు మనకిచ్చేది, the best. ఏది ఉత్తమమో ఉత్తమమైన దాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు అనుగ్రహించేది ఎట్లుంటుంది, మనం కోరుకొని బలవంతంగా తెచ్చుకున్నది ఎట్లా ఉంటుంది? రెండు మాటలు చెప్తా. ఇద్దరు భక్తులు గూర్చి. భక్తుడైన దావీదు గారు ఉన్నాడు. ఒకరోజు సౌలు దావీదుని ఎట్లాగైనా ట్రాప్లో వేయాలని చెప్పి తన కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. ఏమన్నాడు? తన కూతుర్నిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. ఎందుకంటే కూతుర్నిచ్చి దావీదుని ఎట్లాగైనా ట్రాప్ చేసి దావీదును పట్టుకోవాలి అని సౌలు అనుకున్నాడు. కొన్నిసార్లు చూడండి, కొంతమందికి పెళ్ళి బహు ఆశీర్వాదంగా ఉంటుంది, కొంతమందికి పెళ్ళి పెళ్ళిలాగే ఉంటుంది. పెళ్ళి అనే మాటకు ఒక నిర్వచనం చెప్తా. మన పల్లెటూళ్ళల్లో చిన్నప్పుడు తండ్రి ఆ రాత్రి బాగా కొట్టాడు అనుకోండి కొడుకుని, ఇంటి పక్క వాళ్ళు తెల్లారిన తర్వాత అంటారు, ఎరా రాత్రి పెళ్ళయిందంటగా. అంటే పెళ్ళి అంటే అర్థం ఏంటి? విపరీతంగా కొట్టటం, పెళ్ళయిందంట కదా అంటారు. అట్లాగే దావీదు బ్రతుకులో మేకాల్ని ఇచ్చి దావీదు పెళ్లి చేద్దాం అనుకున్నాడు. ఎవరు? సౌలు. దావీదు ఏమన్నా తక్కువ తిన్నాడా? బైబిల్లో రాయబడిన మాట, రాజునకు అల్లుడు కావాలనే కోరిక కలిగిన వాడై. చెప్పండి, రాజునకు, పెద్దగా, రాజునకు అల్లుడు కావాలననే కోరిక కలిగిన వాడై. అంటే దావీదు ఏమడుగుతున్నాడు? దేవా నేను రాజు కల్లుండి కావాలి, నేను రాజు కల్లుండి కావాలి, నా కోరిక తీర్చు ప్రభువా, నేను రాజు కల్లుండి కావాలి, నేను రాజు కల్లుండి కావాలి అంటా ఉంటే దేవుడు నో అనకుండా, దేవుని మనసు ఏంటి? రాజు కల్లుడు కావాలని కాదు. దావీదు అంటాడు, దేవా నేను రాజు కల్లుండి కావాలి అంటే దేవుడు అంటాడు, ఒరి పిచ్చోడా, నిన్నే రాజుగా చేయాలనుకుంటున్నాను రా. ఆమేన్ చెప్పండి.
విన్నారా? నిన్నే రాజుగా చేయాలనుకున్నాను రా, సపరేట్గా నువ్వు వెళ్ళి నేను రాజు కల్లుండవుతా రాజు కల్లుండవుతా ఆ స్థానాన్ని ఎందుకు కోరుకుంటున్నావు? నీ మీద నాకున్న ప్రణాళిక ఏంటంటే రాజుకు అల్లుడుగా మావ ఇంట్లో ఊడిగ చేయటం కాదు, నీ మీద నాకున్న ప్రణాళిక దేశానికే నేను నిన్ను రాజుగా చేయాలనుకుంటున్నాను. అయితే దావీదు, దేవా నేను రాజు కల్లుండి కావాలి, నేను రాజు కల్లుండి కావాలి. కొన్నిసార్లు దేవునికి ఇష్టం లేనివి మనం అడిగినా దేవుడు కాదు అనకుండా ఓకే పో అంటాడు. చూడండి, లోతును అదిగో ఆ పర్వత ప్రాంతానికి వెళ్ళను అన్నాడు. లోతు ఏమన్నాడు? అంత దూరం నడవలేను ప్రభువా, దగ్గరలో చిన్న సోయరు ఉంది కదా, సోయరికి వెళ్తాను అన్నాడు. మనోడు సోయ లేకుండా అయిపోయాడు ఆడికి వెళ్ళిన తర్వాత. అంటే కొన్నిసార్లు దేవునికి అయిష్టమైనవి మనం కోరుకున్నా లేదు కాదు అనకుండా ఓకే అంటాడు కొన్నిసార్లు. అయితే నేనంట, ఎప్పుడు నీ జీవితంలో నీవు కోరుకున్నది నీకు దొరికిన దానికంటే దేవుడు ఇష్టపడింది నీకు దొరకటం నీ తరతరాలకు దీవెన కారణంగా దేవుడు మారుస్తాడు. ఎలాగైనా రాజు కల్లుండు కావాలని సౌలు ఏం చేశాడో తెలుసా? 100 మంది ఫిలిష్తీయులను చంపి ఆ 100 మంది ఫిలిష్తీయుల ముంజోళ్ళు కోసుకొని తీసుకురా అన్నాడు. రాజుకు అల్లుడు కావాలన్న ఆ భయంకరమైన ఆలోచనతో రక్తపాతాన్ని చిందించి, బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? 100 మందిని అడిగితే దావీదు 200 మందిని చంపాడు. ఎంతమందినమ్మా? అంటే తన పెళ్లి కోసం ఎంతమందిని చంపాడు చెప్పండి? తన పెళ్లి అంటే రాజు కల్లుడు కావాలనే కోరికతో 200 మందిని చంపి వాళ్ళ ప్రాణాన్ని పొట్టన పెట్టుకుని 200 మందిని చంపి వారి ముందోళ్లను కోసి రాజు దగ్గర కానుగ్గా ఇచ్చాడు. మేకాలతో పెళ్ళయింది, కానీ ఆ తర్వాత జరిగింది దావీదు బ్రతుకు అరణ్య పాలైపోయింది. ఆకాశమందలి దేవుడు అంటాడు, దావీదా వెయిట్, దావీదా వెయిట్, నీవు అడిగినట్లుగా రాజు కల్లుండి చేయాలనేది కాదు నా కోరిక, నీ మీద నాకున్న ఉద్దేశం నిన్నే ఈ దేశానికి రాజుగా నిలవబెట్టాలని. Praise the lord. నేనంట ఎప్పుడైనా నువ్వు వెతుకుతుంది నీకు దొరకనప్పుడు దేవుడు అంటాడు, వెయిట్, కొంతకాలం ఆగు, కొంతకాలం ఆగు, కొంతకాలం ఆగు. నువ్వు అట్లా ఎదురు చూస్తే నీవు అనుకున్న దానికంటే the best ప్రభు మనకు అనుగ్రహించునుగాక. మన మందిరానికి ఒక తండ్రి గారు వస్తాడు. ఆయనకి కుమారులు కుమార్తెలు. ఒక కుమార్తె వివాహం కొరకు 30 సంవత్సరాలు దాటింది అమ్మాయికి, 32 సంవత్సరాలు వయసు వచ్చింది దరిదాపుగా. ఎప్పుడు ఏడుస్తూ ఉండేవాడు, అయ్యా పాప వయసు 32 సంవత్సరాలు వచ్చిందయ్యా, నేను చనిపోయేలోపు బిడ్డ వివాహం చేస్తానో లేదో, ఇక నా బిడ్డ కళ్ళ ఎదుట అట్లాగే అవివాహితురాలుగా మిగిలిపోద్దేమో, అలాగని సేవకు పంపిద్దామంటే బిడ్డకు ఆ పిలుపు లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయ్యా నా కుమార్తె వివాహం, ఏడుస్తూ ఉన్నాడు. నేను ఒక మాట చెప్పాను, నాయనా దేవుని సమయం ఒకటి వస్తుంది, ఆయన సమయం వచ్చినప్పుడు ఉత్తమమైన అల్లుణ్ణి నీ బిడ్డకు, ఉత్తమమైన అల్లుణ్ణి నీ ఇంటికి పంపిస్తాడు, ఉత్తమమైన భర్తను నీ కుమార్తెకు కానుకగా దేవుడిస్తాడు. వెయిట్, మీరు గమనించండి, దేవుడు ఎప్పుడైనా మన బ్రతుకులో ఆలస్యం చేశాడంటే అద్భుతమైన దాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు అని అర్థం. కారణం ఏంటంటే యెహోవా ఉత్తముడు గనుక ఎలాంటివి మనకిస్తాడు? ఉత్తమమైన దాన్నే ఇస్తాడు. ఆయన చేతులు పట్టుకొని మాటలు వింటున్నప్పుడు విశ్వాసం కలుగుతుంది, కానీ అయినా పిల్లల పెళ్లి చేయలేదన్న బాధ మాకున్న దానికంటే చుట్టుపక్కల వాళ్ళకే ఎక్కువగా ఉందయ్యా. ఎందుకు అన్న, చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మా అమ్మాయిని పట్టుకొని, అమ్మాయి ఇక మీ అమ్మా నాన్నలు నీ పెళ్లి చేశా, నీ బతికింతేలే అని ఒకడు, ఇంకొకడు వచ్చి పప్పు అన్నం ఎప్పుడు పెడతావు, పప్పు అన్నం ఎప్పుడు పెడతావు అని ఇంకొకడు, ఇంకొకళ్ళు వచ్చి అమ్మాయి ఇక నీ బతికిట్లా మోడైపోద్ది, మీ అమ్మా నాన్న వాళ్ళు బతికున్నంతకాలం నీ పెళ్లి చేయరు. చూడండి, తల్లిదండ్రులకు లేని భారం ఏదో చుట్టుపక్కల వాళ్ళకు ఉన్నట్లుగా కొంతమంది మాటలు ఎట్లుంటాయంటే ఆదరించినట్లుగానే ఉంటాయి, కానీ ఆ ఆదరణ వెనుక కత్తితో పొడిస్తే ఈ చివరి నుంచి చెప్పండి ఆ చివరకు దూసుకొని వెళ్ళిపోతాయి. కొంతమంది మాటలు అట్లుంటాయి. అయ్యా పిల్లల పెళ్లి కాలేదన్నది కొంచెం బాధ ఉంది, కానీ ఈ చుట్టుపక్కల వాళ్ళు సూటిపోటి మాటలు మానసికంగా హింసిస్తున్నాయి. ఒకటే మాట అన్న, యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తాడు. 33వ సంవత్సరంలో మన మందిరంలోనే వివాహం జరిగింది. అద్భుతం. ఒకరోజు ఆ తండ్రి వచ్చి మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు, అయ్యా నా కొడుకులు ఎంతో, నా అల్లుడు కూడా అంతే. నీకెంతమంది కొడుకులు అని అంటే వాస్తవంగా నాకు ముగ్గురు, నేను నలుగురు అని చెప్తా. నాలుగోవాడు ఎవరో తెలుసా? నా అల్లుడయ్యా. నా కొడుకులు నన్ను ఎంత మంచిగా చూసుకుంటారో నా కొడుకుల కంటే నా అల్లుడు ఇంకెక్కువ మంచిగా చూసుకుంటాడయ్యా. మీరు ఎప్పుడు చెప్తారు కదా యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించునని. నిజంగానే దేవుడు ఉత్తమమైన బిడ్డను అల్లుడుగా దేవుడు నాకు అనుగ్రహించాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. లేఖనం అంటుంది, యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును. దావీదు నేను రాజు కల్లుండి కావాలంటే దేవుడు అంటాడు, అదిగా దావీదు నీ మీద నాకున్న ప్రణాళిక. చూడండి సమూయేలు 2వ గ్రంథం, రెండవ గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి 4వ వచనం వరకు అందరూ చూడండి, విలువైన మాట. ఇది జరిగిన తర్వాత యూదా పట్టణములోకి నేను పోవుదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా, అందరూ చెప్పండి, పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. నేను పోవలసిన స్థలం ఏదని దావీదు మనవి చేయగా హెబ్రోనుకు పొమ్మని సెలవిచ్చెను. కాబట్టి రైట్, 3వ వచనం అందరూ ఇక్కడ పెద్దగా చెప్పండి. మరియు దావీదు తన యొద్దనున్న వారందరినీ వారి వారి ఇంటి వారిని తోడుకొని వచ్చెను. వీరు హెబ్రోను గ్రామములలో కాపురముండిరి. అంతటా యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి. ఏం చేశారు? నేను మీ అందరిని అడుగుతాను, నా వైపు చూసి సమాధానం చెప్పండి. దావీదు రాజు అవటానికి ఇక్కడ దావీదు చేసిన ప్రయత్నం ఏమైనా ఉందా? ఏమండి, రాజు కావాలి, రాజ్యాన్ని ఆక్రమించాలంటే ఏం పట్టుకోవాలా? అరే చూశానా చెప్పండి అయ్యా. కత్తి పట్టుకోకుండా యుద్ధం చేయకుండా ఎవడైనా భూమి మీద రాజు అవుతాడా? దావీదు కత్తి పట్టుకోలేదు, యుద్ధానికి వెళ్ళలేదు, ఎవరిని చంపలేదు. జస్ట్ దేవుని సన్నిధిలో కనిపెట్టాడు. హెబ్రోనుకి వెళ్ళమన్నాడు, హెబ్రోనుకి వచ్చి కూర్చున్నాడు. అద్భుతం తెలుసా? ప్రజలే దావీదు దగ్గరికి పరిగెత్తుకుంటా వచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి యూదా వారందరూ దావీదును రాజుగా పట్టాభిషేకం చేశారు. మీకు తెలుసా, దేవుడు మనకు ఆ ఉత్తమమైన దాన్ని అనుగ్రహించే కాలం వచ్చే వరకు నువ్వు ఓపికతో ఎదురు చూస్తూ ఉండు. ఆయన సమయం వచ్చినప్పుడు నీ ప్రయత్నం లేకుండానే నీ కావలసింది నిన్ను వెతుక్కుంటా నీ దగ్గరకు వచ్చేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. గట్టిగా చెప్దాం ఆమేన్. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, దేని కొరకు ఎదురు చూసి చూసి నీ కళ్ళు కాయలు కాసాయి, ఇక పిల్లల వివాహం చేయలేనేమో, సంబంధాల కోసం తిరిగి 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 కళ్ళు కాయలు కాసాయా? దేవుని సమయం వచ్చినప్పుడు యేసు నామం పేరిట నీ కుటుంబాన్ని వెతుక్కుంటూ వాళ్ళే నీ వాకిటి దగ్గరకు వచ్చి నిలబడేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. దేని కొరకు నువ్వు వెతుకుతున్నావో, దేని కొరకు నువ్వు ప్రయత్నం చేస్తున్నావో, ఇక ఎంత ప్రయత్నం చేసినా ఇంతేనండి, కృంగిపోకు. దేవుని సమయం వచ్చినప్పుడు అదే వెతుక్కుంటా మన వాకిటి దగ్గర నిలవబడేటట్లుగా దేవుడు కృప చూపించునుగాక. రైట్, 7.5 సంవత్సరాలు యూదావారికి రాజుగా ఉండి వాళ్ళని పరిపాలన చేశాడు. ఇశ్రాయేలీయులు మొత్తం ఎన్ని గోత్రాల వారు?
12 గోత్రాల వారు. ఒక్క యూదావారు మాత్రమే దావీదును రాజుగా పట్టాభిషేకం చేసుకున్నారు. తతిమా గోత్రాల వారు రాలేదు. 7.5 సంవత్సరాలు దేవుడు తనకిచ్చిన ఆ ఒక్క గోత్రాన్ని పరిపాలన చేసుకుంటా వెళ్ళాడు. తర్వాత ఏం జరిగిందో తర్వాత 5వ అధ్యాయం చూడండి. ఎస్, సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం, 5:1. రైట్, అందరూ కొంచెం పెద్దగా చెప్పండి. ఇశ్రాయేలు వారి సకల గోత్రముల వారు హెబ్రోనులోనున్న దావీదు యొద్దకు వచ్చి దావీదును రాజుగా పట్టాభిషేకం చేశారు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. నా వైపు చూడండి. 2వ అధ్యాయంలో ఏ గోత్రం వాళ్ళు వచ్చారు? ఒక యూదా గోత్రం వాళ్ళే వచ్చారు. తతిమ 11 గోత్రాల వారు రాలేదు. ఆ 11 గోత్రాల వారిని తన తట్టు త్రిప్పుకోవటానికి దావీదు ఏ ప్రయత్నం చేయలేదు. దావీదు చేసిన ప్రయత్నం ఒక్కటే, దేవునికి హృదయానుసారుడిగా బ్రతకటే ఆ ఒక్క ప్రయత్నం చేశాడు. దేవునికి ఇష్టడిగా బ్రతికే జీవితం జీవించే ఆ ఒక్క ప్రయత్నం చేశాడు. అట్ that same time వాగ్దానం చేసిన దేవుని ఎదుట కనిపెడుతూ ఎదురు చూస్తూ వచ్చాడు. ఆయన సమయం వచ్చింది. దావీదు ప్రయత్నం లేకుండానే సకల గోత్రాల వారు దావీదు యొద్దకు వచ్చి పట్టాభిషేకం చేశారు. ఇప్పుడు చూడండి, సింహాసనం మీద కూర్చున్న తర్వాత దావీదు మనసులో ఇట్లా అనుకోని ఉంటాడు. నా వైపు చూడండి, ఏమనుకోని ఉంటాడు? ఒరే పిచ్చోడా దావీదా, నువ్వు దేవుని దగ్గర కోరుకుందేంటి? రాజుకు అల్లుండు కావాలని. కానీ దేవుడు కోరుకుంది. మీకు తెలుసా, మన తలంపులకు దేవుని తలంపులకు, భూమికి ఆకాశానికి ఎంత వ్యత్యాసం ఉంటుందో అంత వ్యత్యాసం ఉంటుంది. నీవు ఆశించేది ఆఫ్టర్ ఆల్ భూ సంబంధమైంది, కానీ నీ మీద దేవునికి ఉన్న ప్రణాళిక the best, the best, ఉత్తమమైన దాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం గట్టిగా, హల్లెలూయా. రెండో మాట, ఏమి లేదు, ప్రభు బిడ్డలుగా మన జీవితంలో ఆయన సమయం వచ్చేదాకా కనిపెడతా ప్రార్థన చేసుకుంటా ఉండాలి. దేవుడు కొన్నిసార్లు ప్రార్థన చేసిన వెంటనే ఎస్ అంటాడు, నువ్వు కోరుకుందే నీకు దొరికిద్ది. నో అంటాడు, నువ్వు కోరుకున్న దానికంటే మంచిది ఇస్తాడు. కొన్నిసార్లు వెయిట్ అంటాడు. వెయిట్ అన్నప్పుడు మాత్రం అరే ఇంగ్లీష్ నేర్చుకోండి అమ్మా, చెప్పండి. వెయిట్ వెయిట్ అన్నాడా? The best, the best దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. మరొక సన్నివేశం అబ్రహామయ్య గురించి చెప్తాను. అబ్రహామయ్యతో దేవుడు అన్నాడు, నాన్న నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె విస్తరింపచేస్తా, నువ్వేం టెన్షన్ పడద్దు. సముద్ర తీరమందలి ఇసుకను లెక్క పెట్టగలవా? నీ ఆయుష్ సరిపోదు. ఆకాశంలో ఉన్న నక్షత్రాలను లెక్క పెట్టగలవా? వల్ల కాదు ప్రభా, అలా నీ సంతానాన్ని చేస్తాను అన్నాడు. శారమ్మ తల్లి వచ్చింది, అయ్యా నాకు 90, నీకు 80, ఇంకా మనకు సంతానం లేదంటే అబ్రహాం అయ్య అంట శారమ్మని బయటికి తీసుకొచ్చి సొక్కలు చూపించేవాడంట. నా వైపు చూడాలందరూ, సొక్కలు లెక్కబెట్టు లెక్కబెట్టు. అట్లా 90వ సంవత్సరం వచ్చేదాకా లెక్కబెట్టింది. 10 సంవత్సరాలు లెక్కబెట్టింది, లెక్కబెట్టింది, లెక్కబెట్టింది. ఇంకా పద్దాకలా అడిగినప్పుడల్లా సొక్కలు చూపిస్తూ ఉంటే ఒకరోజు శారమ్మ తల్లి అంట అబ్రహాం అయ్యని పిలిచి, అయ్యా నువ్వు నన్ను సొక్కలు లెక్క పెట్టమన్నప్పుడల్లా వంగి వంగి లెక్క పెట్టేసరికి నా నడువంతా వంగిపోయింది, నువ్వు నాకు సొక్కలు చూపించింది చాలు, రా గుడారంలోకి రా, నీకు ఒక సొక్కను చూపిస్తా, గుడారంలోకి రా నీకు ఒక సొక్కను చూపిస్తా అందంట. అబ్రహామయ్యకి అర్థం కాక, నేనే నీకు సొక్కలు చూపెట్టాను, మరలా నువ్వు నాకు సొక్కలు చూపించడం ఏంటే, ఎక్కడుందా సొక్క అని చూపితే అడిగితే గుడారంలోకి తీసుకెళ్ళి ఒక సొక్కను చూపించింది. ఏ సొక్క? హాగరమ్మ. తొందరపడ్డారు, ఇస్మాయిల్ని తెచ్చుకున్నారు. ఎవడు ఇస్మాయిలు? అడవిగాడిద, అడవిగాడిదాడు. విచిత్రం చూడండి, వీళ్ళు తొందరపడ్డారు, అడవిగాడిద వచ్చాడు. ఈ అడవి గాడిద ఇబ్బంది పడతా ఉంటే దేవుడు అంటాడు, అబ్రామా నేను ఆగమన్నా కదా. మరలా వినండి, దేవుడు మనం అడిగినప్పుడు కొన్ని ఎస్ అంటాడు. నేను సుఖం తెచ్చుకుంటాను అయ్యా అని ఉంటాడు. దేవుడు ఏమన్నాడు? అరే చెప్పండి అయ్యా, నేను సుఖం తెచ్చుకుంటానయ్యా అన్నాడు. దేవుడు ఏమన్నాడు? ఎస్ అన్నాడు. అడవి గాడిద లాంటి ఇస్మాయిల్ తయారయ్యాడు. దేవుని సమయం వచ్చేదాకా కనిపెట్టారు, కనిపెట్టారు, కనిపెట్టారు. వాళ్ళ బ్రతుకులు నవ్వును పుట్టించే ఇస్సాకు, గొర్రె పిల్ల లాంటి ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. Praise the lord. నా ప్రభు బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు ఏదైనా ఆలస్యం చేస్తా ఉంటే కృంగిపోకు. నా బ్రతికింతేలే, దేవుడు నాకు అన్యాయం చేసాడులే, నన్ను పట్టించుకోకుండా ఉన్నాడులే అని అనుకోకు. నీ దేవుడు ఉత్తముడు గనుక యేసు నామం పేరిట ఉత్తమమైన దాన్ని దేవుడు నీకు అనుగ్రహించును గాక. మన చర్చికొచ్చే ఒక తమ్ముడు, అది చెప్పి నేను ప్రార్థన చేస్తా. ఆ తమ్ముడు కొంచెం దేవుడు ఆశీర్వదించాడు, ఒక సొంత ఇల్లు తీసుకుందామని చెప్పి సూరారం ప్రాంతం అంతా వెతుకుతున్నాడు.
ఆ తమ్ముడు వెతికేటప్పుడల్లా ఇక్కడికి రావటం, అన్నయ్య ఈరోజు వెతకటానికి పోతున్నాను అన్నయ్య, మంచి ఇల్లు దేవుడిచ్చేటట్లుగా ప్రార్థన చేయండి అన్నయ్య అని అంటూ ఉండేవాడు. నేను ప్రార్థన చేసేవాడిని, తిరిగేవాడు, తెల్లారి వచ్చేవాడు. ఏమైనా కనపడియా దొరికినాయా తమ్ముడు అనేవాడిని. లేదన్నా, తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి అన్నా అన్నాడు ఒకరోజు. నాకు అర్థం కాక, ఉద్యోగం కోసం తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ ఇంటి కోసం తిరిగి తిరిగి చెప్పులు అరిగిన వాళ్ళు ఉన్నారా అని నాకు కాస్త ఆశ్చర్యం అనిపించింది. అట్లా ఒక వారం 10 రోజులు తిరిగాడండి, డ్యూటీ నుంచి రావటం వెళ్ళటం. తిరిగిన తర్వాత ఒక రోజు వచ్చి, అన్నయ్య దేవుడు ఇంతకాలం ప్రార్థన చేయగా మంచి గృహాన్ని ఇచ్చాడు అన్నయ్య, దేవుడు ఆలస్యంలో అద్భుతం చేస్తాడని మీరు చెప్పినట్లుగానే బహు చక్కటి ఇల్లు చూపించాడు అన్నయ్య, ఆల్రెడీ ఓ 10,000 రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చాను అన్నయ్య అన్నాడు. Praise the lord. పెద్దగా చెప్పండి అమ్మా, ప్రైజ్ the lord, దేవునికి మహిమ కలుగునుగాక అన్నా కదా. ఆ తమ్ముడు కూడా మీకులాగా ఆమేన్ అన్నాడు. ప్రార్థన అయిపోయింది. 2 రోజుల తర్వాత మన భాషలో చెప్తా, నెత్తి మీద తడి కొట్టేసుకొని వచ్చాడు. ఏంటి తమ్ముడా ఏమైంది అన్న? అన్న వాడు నాకు అమ్మడంటన్నా, వేరే బేరం వచ్చిందంటన్నా, వాళ్ళకి అమ్మాడంటన్నా అన్నాడు. మరి తమ్ముడా ఎంతకు 10,000 రూపాయలు ఇచ్చాడా అన్నాను. ఇచ్చాడన్నా, కానీ ఆ ఇల్లు చూస్తే నాకు మనసు అట్లల్లా. చెప్పండి, లైవ్లో ఉన్న వాళ్ళు కూడా చెప్పాలి. ఆ ఇల్లుని చూడటంతో ప్రభా నాకు ఈ ఇల్లు ఇస్తే ఇంతే చాలు ప్రభా అనుకున్నాను, నాకు ఆ ఇల్లు బాగా నచ్చిందన్న. అన్న ఆ అడ్వాన్స్ తీసుకున్నవాడు మరలా నన్ను పిలిచి వాడు నాకే అమ్మాలన్నా, నువ్వు గట్టిగా ప్రార్థన చేయాలన్నా అన్నాడు. తమ్ముడా, కొన్నిసార్లు దేవుడు నో అంటాడు, కొన్నిసార్లు వెయిట్ అంటాడు. నో అన్నాడా, నువ్వు ఆశించిన దానికంటే బెటర్ దాన్ని దేవుడు ఇస్తాడు. వెయిట్ అన్నాడా, అన్నా ఎన్ని రోజులు తిరగాలన్నా, ఇప్పటికి నెల 10 రోజులు బట్టి తిరుగుతా తిరుగుతా ఈ అక్క కూడా బాగా తిరిగింది. రైట్, ఈ అక్క కూడా బాగా తిరిగింది. తిరిగి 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 అన్నా నెలన్నర ఇంటి కోసం నెలన్నర తిరిగానన్నా. దేవుడు ఎప్పుడైనా వెయిట్ అన్నాడా, the best, the best, the best ఇస్తాడు. అన్నయ్య మీరు చెప్తా ఉన్నప్పుడు బాగుంటుంది, కానీ తిరిగేటప్పుడు మాత్రం విసుకొస్తుంది అన్నయ్య. ఏదో ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాను, ఏదో ఒక దానికోసం ప్రార్థన చేయను, the best. Praise the lord. సరే ప్రార్థన చేయించుకున్నాం. అన్నయ్య ఆ ఇల్లే వచ్చినట్టుగా ప్రార్థన చేయండి అన్నాడు. వద్దులే తమ్ముడా, అది దేవుడు నో అన్నాడంటే దేవుని చిత్తం ఏంటో తెలియదు, వెయిట్ అన్నాడంటే the best ఇస్తాడు, ఆగన్నాను. మరలా పట్టు వదలని తిరగటం ప్రారంభించాడు. మొత్తానికి తిరగ్గా 2 నెలలు తిరగ్గా ఒక ఇల్లు బేరం అయింది. అడ్వాన్స్ ఇచ్చాడు, మొత్తం కట్టాడు. ముగింపులో వచ్చి చెప్పాడు, అన్నయ్య నేను దాదాపుగా 15 ఇళ్ళు తిరిగా, రెండు మూడు బేరమాడినట్లుగా ఉన్నాయి, దొరికినట్లే దొరికి దూరం అయిపోయాయి. 10,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిన ఇల్లు కూడా మీకు తెలుసు, అది కూడా దొరికినట్లే దొరికినట్లుగా దూరం అయిపోయింది. అయితే లాస్ట్లో నాకు ఇప్పుడు దొరికిన గృహం నేను చూసిన గృహాలన్నిట్లో ఉత్తమమైన దాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడన్నా. నేను చూసిన గృహాలన్నిట్లో అన్ని కోణాల్లో, ఇటు వెంటిలేషన్కి కానీ, అటు గదులు విశాలతకు కానీ, చివరికి రేటు పరంగా కూడా, రేటు మామూలుగా ఆ ప్రాంతంలో వినండి, రేటు మామూలుగా ఆ ప్రాంతంలో 75 లక్షలు ఉంటే నాకు మాత్రం 65 లక్షలకే వచ్చిందన్న అన్నాడు. ఎట్లా వచ్చింది తమ్ముడా అన్నాను. అది వీధి పోటు అన్నంటన్నా, వీధి పోటు ఎవరు కొనుక్కోరంట, మనకి వీధి పోటు లేదు కదా అన్నాడు. నేనన్నా, మనకు వీధి పోటు లేదు, వెన్నుపోటు లేదు. ఉందా? దేవుడు నీ కోసమే 10 లక్షల రూపాయలు అన్నా. వీధిపోటు నేనేం పెద్ద పట్టించుకోలేదు, కానీ అన్నా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ గదులు, ఆ పెయింటింగ్ క్వాలిటీ ఆఫ్ వర్క్ చూసిన తర్వాత బైబిల్లో రాయబడి ఉంటుంది కదా, యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును. ఏసు నామం పేరిట ఈ దినం దేని కొరకు మీరు వెతుకుతున్నారో, ఏసు నామం పేరిట ఈ దినమే ఉత్తమమైన దాన్ని దేవుడు మీకు అనుగ్రహించునుగాక.